Hello hi friends, welcome to my channel SunithaVenkat creations Telugu YouTube channel. అందరికీ నమస్కారం అండి. ఈ గడియల్లో పూజ చేస్తే ఏది కోరుకున్నా నెరవేరుతుంది. చాలామంది రోజు ఉదయం పూట పూజ చేస్తుంటారు. కొందరు ఉదయం సాయంత్రం రెండు సార్లు పూజ చేస్తారు. కొందరికి సమయం లభించక అసలు పూజలు చేయరు. అయితే రోజు అమృత గడియల్లో పూజ చేయాలట. ముఖ్యంగా సాయంత్రం ఆరు గంటలకు చేసే పూజ అఖండ పుణ్యాన్ని ఫలితాలను ఇస్తుందని పండితులు చెబుతున్నారు. సాయంత్రం చేసే పూజలో ముందు అగ్గిపుల్లతో ఏకవత్తి వెలిగించి దాని సహాయంతో దీపాన్ని వెలిగించాలి. దీపాన్ని నువ్వుల నూనెతో వెలిగించాలి. దీపం వెలిగించిన వెంటనే అందులో ఒక లవంగం వేయాలి. దీంతో ఏది కోరుకున్నా నెరవేరుతుంది. అద్భుతమైన ఫలితాలు వస్తాయి. మీరు చేసే ఈ పూజ ఎక్కువ ఫలితాన్ని ఇస్తుంది. అలాగే మనం తెలియక చేసే అమంగళకరమైన పనులు ఇవే. స్త్రీలు ఎప్పుడూ కంటతడి పెట్టరాదు. ఇది పుట్టింటికి మెట్టినింటికి దారిద్రాన్ని తెచ్చిపెడుతుంది. వివాహమైన స్త్రీలు ఎట్టి పరిస్థితులలోనూ నలుపు రంగు దుస్తులను ధరించకూడదు. మంగళ శుక్రవారాల్లో ఇంట్లో పూజను బూజును దులపకూడదు. ఈ వారాల్లో ఇంట్లోని చెత్తను బయట పడేయకూడదు. స్త్రీలు గుమ్మడికాయ కొట్టకూడదు. తడి నేలపైన ఎల్లప్పుడూ ముగ్గులు వేయాలి. మంగళ శుక్రవారాల్లో పురుషులు క్షవరం చేయించుకోరాదు. భోజనం చేసేటప్పుడు తుమ్మితే చెయ్యి కడిగి మళ్ళీ తినాలి. ఆదివారం నాడు నీలం లేదా నలుపు రంగు దుస్తులను ఎట్టి పరిస్థితులలో ధరించవద్దు. స్నానం చేసేటప్పుడు ఒక కాలితో ఇంకో కాలిని రుద్దడం కటిక దరిద్రాన్ని తెస్తుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్కు షేర్ చేయండి. అలాగే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతూ ఉండండి. Thanks for watching. Thank you. Have a nice day.